సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని మోడల్ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన general election to house of the people కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ హనుమంతరావు సందర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాలను స్వయంగా పరిశీలించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా విధులకు ఆలస్యంగా హాజరైన వారిని, హాజరు కాలేని వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో పంతొమ్మిది వందల నలభై పోలింగ్ స్టేషన్లు ఉన్నాయన్నారు. పదివేల మంది ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్నారని తెలిపారు. విధుల్లో పీఓ, ఏపీఓలు అలసత్వం ప్రదర్శించరాదని ఆదేశించారు. మాక్ పోలింగ్ నుండి పోలింగ్ తర్వాత సీజింగ్ వరకు యుద్ధంలో సైనికుడిలా విధులు నిర్వహించాలని సూచించారు.
మళ్ళీ మూవ్ కండి మళ్ళీ.
ఉండరు సార్, ఒకరు మాట ఒకరు వినరు. వినరు కాదు మళ్ళీ బండి వాళ్ళు లేడంటారు. మా స్కూల్ బస్ ఆయన లేడా లేడు సార్, ఆయన మైక్లో అలర్ట్ చేయండి, ఆయన లేడంట సార్. ఫోన్ గాల్లోకి వచ్చింది, ఏం చేయాలి?
మరి పాపం అని ఏమో ఎండలో అందులో సంపు చంపుతుంది ఇలా బండి. ఇంకా బయట ఎండలు నిలబడి నయమున్నది, ఇంట్లో కిందికెళ్ళి మీదకి కాదు.
ఎస్కార్ట్ రెడీ ఉన్నది, మీరు రెడీ రావాలమ్మా.
ఉండొచ్చు సార్, ఎండకున్నాం మేము ఏడు గంటలైంది స్టార్ట్ చేయండి అనే ఆందోళన ఉండొచ్చు. మాక్ పోల్ మాత్రం చేసిన తర్వాత క్లియర్ చేయాలి. మనసులో బాగా పెట్టుకోండి. మీ ఓపీఓ కూడా చెప్పి పెట్టండి, నేను మర్చిపోతానేమో, నేను సీనియర్ని ఏజ్ మీద మర్చిపోతానేమో, ఓపీఓ యాక్టివ్ ఉన్నావు చెప్పు బాబు నాకు మాక్ పోల్ చేసిన తర్వాత క్లియర్ చేయమని. దానితో పాటు ఏం చేయాలి, అసలు పోల్ చేసేటప్పుడు అంటే స్టార్ట్ పోల్ స్టార్ట్ అయ్యేటప్పుడు టోటల్ బటన్ నొక్కి మళ్ళీ జీరో ఉందా లేదా చూడండి. మాక్ పోల్ అయిపోయింది క్లియర్ చేసామనుకుంటున్నాం, కానీ అయిందా లేదా చూడాలంటే ఏకైక మార్గం టోటల్ బటన్ నొక్కితే జీరో రావాలి.
ఇంకొక సూచన ఏంటంటే పోలింగ్ ముగిసిన తర్వాత పోలింగ్ ముగిసిన తర్వాత క్లోజ్ బటన్ నొక్కాలి. క్లోజ్ బటన్ నొక్కకపోయినా ఆ పిఓకి షోకాజ్ నోటీసులు వచ్చే ప్రమాదం ఉంది. క్లోజ్ బటన్ నొక్కాలి. పోలింగ్ అంతా అయిన తర్వాత క్లోజ్ బటన్ నొక్కాలి. పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత V V PAT లో ఉన్నటువంటి బ్యాటరీని తీసి సపరేట్ గా ఏజెంట్ల ముందు V V PAT బ్యాటరీ ఉంటుంది, దాన్ని తీసి V V PAT ని వేరుగా బ్యాటరీని వేరుగా కౌంటర్ లో రిసెప్షన్ సెంటర్ లో అందించాలి. ఇవన్నీ మేజర్ గా మీరు గుర్తుంచుకోవాల్సింది. మాక్ పోల్ చేయాలి, మాక్ పోల్ క్లియర్ చేయాలి. ఆరు యాభై ఐదుకి మాకు సర్టిఫికేట్ ఇవ్వాలి. ఆరు యాభై ఐదుకి ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకి మాక్ పోల్ కండక్ట్ చేశామని, క్లియర్ చేశామని, అక్కడ జీరో ఓట్లే ఉన్నాయని మీరు ఒక సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది గుర్తుంచుకోవాలి. అదేవిధంగా క్లోజ్ బటన్ గుర్తుంచుకోవాలి. V V PAT లో బ్యాటరీ తీసేయడం గుర్తుంచుకోవాలి. మీరు మీ మిషన్ జాగ్రత్త, మాక్ పోల్ ఉండదు. V V PAT మధ్యలో చెడిపోతే ఒక్క వీవీప్యాటే మారుస్తారు మా సెక్టర్ ఆఫీసర్, మాక్ పోల్ ఉండదు. కానీ కంట్రోల్ యూనిట్ కానీ బ్యాలెట్ యూనిట్ కానీ చెడిపోతే మిషన్లు చెడిపోవండి. మన మిస్ హ్యాండింగ్ లోనే చెడిపోతాయి. వైర్లు ఇచ్చేటప్పుడు రివర్స్ లో ఇవ్వటం, పెట్టేటప్పుడు అవి ఒత్తి పెట్టడం, ఇట్లాంటి మనం చేస్తేనే చెడిపోతాయి తప్పితే మిషన్లు చెడిపోవు. తీసుకెళ్లేటప్పుడు రఫ్ గా తీసుకెళ్లడం, హ్యాండిల్ చేయడం తక్కువ, మనం హ్యాండిల్ చేస్తే ఇబ్బంది అవుతుంది. వాటి జాగ్రత్త తీసుకపోండి. ఇందాక చెప్పినట్టు V V PAT మారితే, V V PAT డిఫెక్ట్ వస్తే V V PAT ఒక్కటే మారుస్తాము, మాక్ పోల్ ఉండదు. కానీ కంట్రోల్ యూనిట్ కానీ బ్యాలెట్ యూనిట్ కానీ రెండిట్లో ఏది చెడిపోయినా మొత్తం సెట్ అంతా మారుస్తాం. Control unit, ballot unit, V V PAT మొత్తం కొత్త సెట్ వస్తుంది, పాత సెట్ మీ దగ్గరే ఉంటది. ఇప్పుడు మాత్రం మాక్ పోల్ చేస్తాము. ఎన్ని ఓట్లకు చేస్తాము? యాభై చేస్తామా? ఎన్ని ఓట్లకు చేస్తాం ఈసారి? ఎన్ని ఓట్లకు చేస్తాం ఈసారి? ఆకలి అవుతుందా? మర్చిపోయిందా? ఎన్ని ఓట్లకు చేస్తాం ఈసారి? పదమూడు ఓట్లకు చేస్తాము. జహీరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది అండి కంటెస్టింగ్ క్యాండిడేట్స్? పన్నెండు మంది ప్లస్ నోటా పదమూడు. కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఓటు వేసి అవునా కాదా చూస్తాము. మళ్ళీ మాక్ పోల్ క్లియర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మాక్ పోల్ క్లియర్ చేసి టోటల్ బటన్ నొక్కి జీరో ఉన్న తర్వాతనే మీరు వాళ్ళని ఎలో చేయండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఉద్యోగ భద్రతకి ప్రమాదం ఇది. ఎట్టి పరిస్థితులలో మీరు ఈ మాక్ పోల్ చేయాలి, చేసిన తర్వాత క్లియర్ చేయాలి. ఓటింగ్ సమయంలో టోటల్ నొక్కి జీరో ఉందా లేదా నిర్ధారించుకోవాలి, అప్పుడు ఓటింగ్ అనుమతించాలి. ఏ ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియలో జహీరాబాద్ రిటర్నింగ్ అధికారి కార్యాలయం దానికోసం పనిచేస్తున్నారు. వారంతా కూడా రెండు దశ దఫాలుగా శిక్షణ అయిపోయాయి. ఈవీఎంస్ ఇవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. పూర్తి స్థాయిలో వీరికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలింగ్ సామాగ్రి కూడా పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ యొక్క నిబంధనల మేరకు అంతా కూడా ఇచ్చి ఉన్నాము. డెఫినెట్గా ఒక పీస్ఫుల్ ప్రశాంత వాతావరణంలో ఈ ఎన్నిక అసెంబ్లీ ఎన్నికలకి కంటే కూడా ఇంకా అద్భుతంగా చేయడానికి సిబ్బంది మరియు మేమందరం కూడా అప్రమత్తంగా ఉన్నాము. Thank you.
Hi అండి, నేను మీ నాటి Naresh. Please subscribe S K S Flight T V channel. All the best S K S Flight T V channel.
Hi అండి, నేను మీ Nothing Naveen from Adirabi team Jabardasth. Please subscribe to S K S Flight T V. All the best to S K S.